భారతీయ జనతా పార్టీతోనే దేశం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని ప్రజలు విశ్వసిస్తున్నారని, అందుకే మోదీని వరుసగా మూడుసార్లు ప్రధానమంత్రిని చేశారని బీజేపీ సీనియర్ నాయకులు జల్లి మధుసూదన్, నరసింహ యాదవ్లు అన్నారు. సోమవారం Tirupati రైల్వే కాలనీలోని బీజేపీ కార్యాలయంలో జరిగిన బీజేపీ సమావేశంలో నార్త్ మండల బీజేపీ అధ్యక్షులుగా లోకా ప్రభాకర్ నాయుడును నియమించారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభాకర్ నాయుడును ఘనంగా సత్కరించారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వ లక్షణాలు, విధి విధానాలు నచ్చి అనేక మంది రిటైర్డ్ ఉద్యోగులు, యువత, మహిళలు బీజేపీ తీర్థం పుచ్చుకుంటున్నారని గుర్తు చేశారు. వార్డు, గ్రామస్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయడానికి కొత్తగా నియామకమవుతున్న నాయకులు శక్తివంచన లేకుండా కృషి చేయాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజల్లోనికి తీసుకువెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో బిజెపి Tirupati నార్త్ మండల అధ్యక్షుడిగా లోకా ప్రభాకర్ నాయుడు, బీజేపీ సీనియర్ నాయకులు జల్లి మధుసూదన్, నరసింహ యాదవ్, బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ నాయకులు మల్లారపు రవిప్రసాద్, యోగి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ మైనారిటీ మోర్చా జిల్లా నాయకులు మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
నా కష్టాన్ని గుర్తించి నార్త్ మండల అధ్యక్షుడిగా రెండవసారి నాకు అవకాశం ఇచ్చిన పేరు పేరున బీజేపీ పార్టీ పెద్ద నాయకులకు అందరికీ పేరు పేరున తల శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. వాళ్ళు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని, పనితనాన్ని నేను ఖచ్చితంగా నెరవేరుస్తానని మాటిస్తున్నాను.
జరిగినటువంటి Tirupati సంస్థాగత ఎన్నికలు అంటే ఇంతకుముందు ఉన్నటువంటి తొమ్మిది మండలాలని ఐదు మండలాలుగా విభజించి ఐదు మండలాలకి మండల అధ్యక్షులను ఎన్నుకునే కార్యక్రమం నిన్న ముగి నిన్న ముగిసింది. దానిలో భాగంగానే ఈరోజు నార్త్ మండలానికి చెందినటువంటి ప్రభాకర్ నాయుడు గారు అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి ఆయనకి అభినందనలు తెలుపుతూ మరియు పార్టీ పటిష్టతకు కృషి చేయాలని కోరుకుంటూ పార్టీని నార్త్ మండలం ఒక చిన్న ఉదాహరణలాగా తీసుకునేటట్టుగా ప్రభాకర్ నాయుడు గారు పార్టీ కోసం శ్రమించి కష్టపడి పని.
ప్రారంభమైంది. ఇందులో భాగంగా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కానీ అన్ని అసెంబ్లీలో కూడా ప్రజల స్పందన కానీ అన్ని రకాలుగా భారతీయ జనతా పార్టీకి ఉంది ఈరోజు. అందులో భాగంగా Tirupati జిల్లాలోని Tirupati పట్టణంలో గతంలో Tirupati ని తొమ్మిది విభాగాలుగా తొమ్మిది మంది అధ్యక్షులుగా ఉండేవాళ్ళు. దాన్ని ఇప్పుడు ఐదు భాగాలుగా చేయడం జరిగింది. Tirupati central, Tirupati east, Tirupati north, Tirupati west, Tirupati south అని వీటి అన్నిటికి కూడా కొత్త అధ్యక్షుల్ని నిన్న ఎన్నికలు సంస్థాగత ఎన్నికలు జరిగింది. రిటర్నింగ్ ఆఫీసర్గా నాగేష్ గారు రావడం జరిగింది. అలాగే కన్వీనర్ అజయ్ కుమార్ గారు, చంద్రప్ప గారు జిల్లా అధ్యక్ష పక్షంలో ఎన్నికలు జరిగింది. ఇందులో భాగంగా నార్త్ మండలానికి సంబంధించి రెండోసారి ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి ప్రభాకర్ నాయుడు గారికి ప్రత్యేకమైన అభినందనలు, శుభాకాంక్షలు.